హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ రోజు నేను ఒక అద్భుతమైన దేశం గురించి ఆసక్తికరమైన సమాచారం ఇవ్వబోతున్నాను. ఈ దేశంలోని విమానాశ్రయాన్ని చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఇది ఎంత ప్రత్యేకమైన ప్రదేశమో మీకు అర్థమవుతుంది. ఈ దేశం యొక్క శుభ్రతకు ఏ ఇతర దేశం సాటిరాదు. ఒక దేశం ఉంది, ఇక్కడ నీవు పొరపాటున కూడా చూయింగం తిన్నట్లయితే నీవు జైలుకు వెళ్ళవలసి రావచ్చు. ఎవరు నిన్ను కాపాడలేరు. ఇది ప్రపంచంలోని అతి చిన్న దేశాలలో ఒకటైనప్పటికీ దాని ఆర్థిక శక్తిని చూస్తే ప్రపంచం ఆశ్చర్యపోతుంది. ఇక్కడ ప్రజల మధ్య పెరుగు తినడం చాలా ఇష్టం. బిజినెస్ చేసేవారికి ఈ దేశం స్వర్గం లాంటిది. ఫ్రెండ్స్, ఆ దేశం పేరు సింగపూర్. కాబట్టి ఈ వీడియోలో చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి మీ సపోర్ట్గా జస్ట్ లైక్ చేయండి చాలు. ఇలాంటి మరెన్నో అద్భుతమైన వీడియోలను మీరు మిస్ కాకుండా ఉండాలి అంటే మన ఛానల్కు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ దేశం యొక్క అధికారిక పేరు రిపబ్లిక్ ఆఫ్ సింగపూర్. ఇక్కడ మొత్తం జనాభా సుమారు అరవై లక్షల వరకు ఉంటుంది. ఇది ఏడు వందల ఇరవై చదరపు కిలోమీటర్ల భూమిని కలిగి ఉంది. ఇక్కడ గ్రామాలు లేవు. అవును, అందుకే మొత్తం జనాభా నగర ప్రాంతంలోనే ఉంటుంది. చాలా మంది సింగపూర్ అంటే ఒకే ద్వీపం అని అనుకుంటారు. కానీ నేను మీకు చెప్తున్నాను, ఇది ఒకే ద్వీప దేశం కాదు. ఇక్కడ మొత్తం అరవై మూడు వేరువేరు ద్వీపాలు ఉన్నాయి. అవును, ఇది ప్రపంచంలోని ఇరవైవ అతి చిన్న దేశాలలో ఒకటి. ఈ దేశం యొక్క ప్రధాన భూభాగం గురించి మాట్లాడితే ఇది నలభై రెండు కిలోమీటర్ల పొడవు, ఇరవై మూడు కిలోమీటర్ల వెడల్పు ఉంటుంది. ఒక రోజులోనే ఈ దేశాన్ని పూర్తిగా చూడవచ్చని చెబుతారు. కానీ ఈ దేశం యొక్క అందం చాలా ప్రత్యేకమైనది. ప్రతి చోట సమయం గడపాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ప్రతి విషయం అనన్యమైనది. సింగపూర్లో శుభ్రతకు సంబంధించి చాలా కఠినమైన నియమాలు ఉన్నాయి. ఇక్కడ ఎవరూ చెత్త వేయలేరు. అందుకే నువ్వు చూయింగం తినడంపై ఇక్కడ పూర్తి నిషేధం ఉంది. విదేశీయులు పొరపాటున కూడా చూయింగం తింటూ పట్టుబడితే జైలుకు వెళ్ళక తప్పదు. దీనికి కారణం చూయింగం తిని రోడ్డు మీద ఉమ్మితే దాన్ని శుభ్రం చేయడం చాలా కష్టమని ఇక్కడ ప్రజలు భావిస్తారు. ఫ్రెండ్స్, సింగపూర్లో ఏ భవనం కూడా రెండు వందల ఎనభై మీటర్ల కంటే ఎక్కువ ఎత్తు ఉండకూడదు. ఎందుకంటే ఇక్కడ ప్రభుత్వం ఈ నియమం పెట్టింది. కానీ ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఇక్కడ ఒక భవనం ఉంది. దాని ఎత్తు రెండు వందల తొంభై మీటర్లు. దాని పేరు టాన్జాంగ్ పాగర్ సెంటర్. సింగపూర్లోని చాంగి విమానాశ్రయం గురించి మీరు వినే ఉంటారు. ఇది ప్రపంచంలోని అత్యంత అందమైన విమానాశ్రయం. ఈ దేశం ఎంత అందంగా ఉంటుందో అంతకంటే ఎక్కువ అందంగా ఈ విమానాశ్రయం నిర్మించబడింది. ఇక్కడ ల్యాండ్ అయిన తర్వాత మీ రోజు సంతోషంగా ఉంటుంది. సింగపూర్లో నాలుగు అధికారిక భాషలు ఉన్నాయి: ఇంగ్లీష్, చైనీస్, మలై, తమిళం. కానీ దీనితో పాటు మరో భాష కూడా ఉంది. దాని పేరు సింగ్లీష్. ఈ సింగ్లీష్ అనేది ఇంగ్లీష్తో స్థానిక భాషలను కలిపి మాట్లాడే ఒక ప్రత్యేకమైన భాష.
సింగపూర్లో పెరుగు తినడం చాలా ప్రాచుర్యం పొందింది. ఇక్కడ ప్రజలు ప్రతి ఆహారంలో పెరుగును తప్పకుండా చేర్చుకుంటారు. ఇతర దేశాలతో పోలిస్తే ఇక్కడ పెరుగు చాలా పెద్ద డబ్బాలో లభిస్తుంది. సింగపూర్ ప్రజలు చాలా ఆరోగ్యకరమైన జీవనశైలిని గడుపుతారు. ఒకవేళ పెరుగు తినకపోతే జీవితం ఆరోగ్యంగా ఉండదు. అందుకే వారు చాలా ఫిట్గా ఉంటారు. ఇక్కడ చాలా తక్కువ మంది మాత్రమే లావుగా కనిపిస్తారు. ఊబకాయం నుండి తప్పించుకోవడానికి వారు ఏమి చేస్తారో తెలుసా? వారు కార్యాలయానికి నడిచి వెళతారు లేదా సైకిల్ని ఎక్కువగా ఉపయోగిస్తారు. భోజనం తర్వాత వారు తప్పకుండా వేడి నీటిని తాగుతారు. ఇక్కడ ప్రజలు చాలా చక్కగా కనిపిస్తారు. మీరు కూడా మీ బరువు గురించి బాధపడుతున్నారా? అయితే ఈ పద్ధతులను అనుసరించి ఫిట్ మరియు ఆకర్షణీయంగా మారవచ్చు. సింగపూర్ ప్రజలు నడవడంలో చాలా నైపుణ్యం కలిగి ఉంటారు. వారు గంటకు ఆరు పాయింట్ పదిహేను కిలోమీటర్ల వేగంతో నడుస్తారు. ఇది ప్రపంచంలో ఏ దేశంతో పోల్చినా ఎక్కువ. సింగపూర్ ఈ రోజు ప్రపంచంలోని అత్యంత సంతోషకరమైన దేశాలలో ఒకటి. ఇక్కడ జనాభా తక్కువగా ఉంది కాబట్టి ఈ దేశం అభివృద్ధి చెందుతుందని నీవు అనుకోవచ్చు. కానీ విషయం జనాభా గురించి మాత్రమే కాదు. సింగపూర్ ప్రజలు చాలా కష్టపడి పనిచేస్తారు. ఇక్కడ ఎవరికి ఏ పని అప్పగించినా దాన్ని బాధ్యతాయుతంగా పూర్తి చేస్తారు. ఇక్కడ కర్మ అంటే వంద శాతం పనిని పూర్తి చేయడం. మీరు ఆశ్చర్యపోతారు. న్యూజిలాండ్ తర్వాత విదేశీ కంపెనీలను తమ దేశంలో వ్యాపారం చేయడానికి ఆహ్వానించే రెండవ దేశం సింగపూర్. అందుకే ప్రపంచంలోని అతిపెద్ద కంపెనీలు ఇక్కడ పెట్టుబడి పెడతాయి. ఇక్కడ ప్రజల ఐక్యూ స్థాయి ప్రపంచంలో అత్యధికం. ఈ చిన్న దేశం నుండి మనం నేర్చుకోవాలి. ఇక్కడ ప్రజలు అత్యంత తెలివైన వారు. వారి సగటు ఐక్యూ స్థాయి నూట అరవై రెండు పాయింట్ ఒకటి. అందుకే వారు చాలా సృజనాత్మకంగా ఉంటారు మరియు సమస్యలను సులభంగా పరిష్కరిస్తారు. ఒత్తిడిలో కూడా సింగపూర్ ప్రజలు ఎప్పుడూ భయపడరు. ఈ దేశంలో ప్రతి విషయం నియమాల ప్రకారం నడుస్తుంది. ఒకవేళ నీవు పబ్లిక్ టాయిలెట్ ఉపయోగించిన తర్వాత ఫ్లష్ చేయకపోతే కనీసం నూట యాభై డాలర్ల జరిమానా చెల్లించాల్సి ఉంటుంది. అంటే భారతీయ రూపాయలలో సుమారు పదివేల రూపాయలు. ఈ విషయంలో సింగపూర్లో చాలా కఠినమైన నియమాలు ఉన్నాయి. ప్రపంచంలోని అతిపెద్ద ఇండోర్ వాటర్ ఫాల్ సింగపూర్లోని గార్డెన్స్ బై the బేలో ఉంది. దీని అందాన్ని చూసిన తర్వాత ఇది ఎందుకు ఇంత గొప్పగా ఉందో అర్థమవుతుంది. ఇక్కడ పెద్ద సంఖ్యలో పర్యాటకులు వస్తారు. సింగపూర్లో అవినీతి అనేదే లేదు. ఇక్కడ ఎవరు ఎవరికి లంచం ఎవరో తీసుకోరు. ఒకవేళ ఎవరైనా లంచం అడిగితే వారు జీవితాంతం జైలులో ఉండాల్సి వస్తుంది. అందుకే ఈ దేశం ఇంత అభివృద్ధి చెందింది. సింగపూర్లో దొంగతనం లేదు. నీవు నీ సామాను ఎక్కడైనా వదిలేసినా అది నీకు సురక్షితంగా దొరుకుతుంది. ఇది ఈ దేశం యొక్క అతిపెద్ద ప్రత్యేకత. ఇక్కడ నేరాల గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. సింగపూర్ చాలా చదువుకున్న దేశం. ఇక్కడ అక్షరాస్యత రేటు సుమారు తొంభై ఎనిమిది శాతం. ఇక్కడ ప్రాథమిక విద్య అందరికీ ఉచితం. పిల్లలు పాఠశాలకు వెళ్లకుండా ఉండకూడదని ఇక్కడ ప్రభుత్వం చాలా కష్టపడుతుంది. ఇక్కడ తల్లిదండ్రులు పిల్లల విద్యను అత్యంత ముఖ్యమైనదిగా భావిస్తారు. సింగపూర్ డాలర్ ఇక్కడ కరెన్సీ. ఈ దేశం ధనిక దేశం అయినప్పటికీ చాలా ఖరీదనేది కూడా. ఒక సింగపూర్ డాలర్ భారతీయ రూపాయలలో సుమారు యాభై ఐదు రూపాయలు. ప్రతి సంవత్సరం నవంబర్ ఏడున Singapore national tree planting day జరుపుకుంటారు. ఈ రోజు ప్రభుత్వ అధికారులు మరియు సామాన్య ప్రజలు కూడా చెట్లు నాటుతారు. Singapore ప్రతి పురుషుడికి సైనిక సేవ తప్పనిసరి. హై స్కూల్ పూర్తి చేసిన వెంటనే రెండు సంవత్సరాల సైనిక శిక్షణ తీసుకోవాలి. ఈ శిక్షణ వల్ల ఇక్కడ పిల్లలు శారీరకంగా ఫిట్గా ఉంటారు మరియు మానసికంగా కూడా బలంగా మారుతారు. సింగపూర్ ఎంత గొప్ప దేశమో ఈ విషయం నుండే అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ ప్రతి ఆరుగురిలో ఒకరు కోటీశ్వరుడు. అవును, వారు కనీసం వన్ మిలియన్ యుఎస్ డాలర్ల సంపదను కలిగి ఉంటారు. వారు కష్టపడి పనిచేస్తారు మరియు డబ్బు సంపాదించడం కూడా తెలుసు. Singapore చైనా టౌన్ అనే ప్రదేశం ఉంది. అక్కడ కాంప్లెక్స్ ఫుడ్ సెంటర్ ఉంది. ఈ ప్రదేశంలో రెండు వందల అరవై ఆహార దుకాణాలు ఒకేసారి ఉన్నాయి. ఇక్కడ లభించిన ఆహారం అనేది లేదు. ఈ దేశంలోని ప్రజలు ఆహార విషయంలో నిపుణులు. వీకెండ్లో ఇక్కడ ప్రజలు బయటికి వెళ్ళి ఆనందిస్తారు. సింగపూర్ యొక్క నైట్ లైఫ్ అందం అద్భుతం. లక్షలాది డిజైనర్ లేజర్ లైట్లతో ఈ దేశం రాత్రిలో వెలిగిపోతుంది. సింగపూర్ రివర్ బోట్ రైడ్ ఈ దేశాన్ని మరింత ఆకర్షణీయంగా చేస్తుంది. ఈ దేశం ఎప్పుడూ నిద్రపోదని చెప్తుంటారు. ఇక్కడ నీవు ఎప్పుడూ ఒంటరిగా ఫీల్ కావు. Singapore నైట్ జూ ప్రపంచంలోని అతిపెద్ద మరియు అత్యంత గొప్ప నైట్ జూ అని పిలుస్తారు. నీకు ఈ దేశాన్ని సందర్శించే అవకాశం వస్తే ఈ నైట్ లైఫ్ను ఆస్వాదించవచ్చు. ఫ్రెండ్స్, ఇది అందమైన దేశం సింగపూర్ గురించి. ఈ వీడియోలో సింగపూర్ గురించి మీకు ఏ విషయం బాగా నచ్చిందో కామెంట్ చేసి తప్పక చెప్పండి. మీరు సింగపూర్కి వెళ్ళారా? వెళ్ళి ఉంటే మీ అనుభవం ఎలా ఉందో మాతో షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఈ ఛానల్కు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్ అండ్ జై భారత్.